S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల నూట ముప్పై రెండవ డివిజన్ అయోధ్య నగర్లోని శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విరాట్ విశ్వకర్మ సంఘ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రథమ వార్షికోత్సవ వేడుకల కార్యక్రమానికి కుత్బుల్లాపూర్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు నదీం రాయ్, యేసు పండితులు జయశివదాస్ మహారాజ్, మహేందర్ చారి పంతులు, శ్రీ విరాట్ విశ్వకర్మ సంఘ అధ్యక్షులు బ్రహ్మయాచారి, గౌరవ అధ్యక్షులు కృష్ణాచారి, నారాయణాచారి, బాబుచారి, ప్రధాన కార్యదర్శి రమేష్ చారి, కోశాధికారి ఆంజనేయులు చారి, భిక్షాపతి చారి, సుభాష్ చారి, వీరేశం చారి, జ్ఞానేశ్వర్ చారి పాల్గొన్నారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం వన్ థర్టీ టూ డివిజన్లోని ఇవాళ ప్రథమ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. దానికి మా సంఘం సభ్యులు అందరి సహకారంతో చాలా మా అధ్యక్షుడు ఆ, ఆ, బ్రహ్మ బ్రహ్మయాచారి, మాజీ ఆ, కృష్ణమాచారి, వీ వీరేశం గారు, మా సభ్యులందరి సహకారంతో చాలా కన్నుల పండగంగా ఫ్యామిలీలతో జరుపుకున్నాము. ఇంకా మాకు మా ఎమ్మెల్యే గారు వచ్చారు, మున్సి మన డివిజన్ యొక్క ప్రతాప్ గారు వచ్చారు. మా గుడికి చాలా ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. మీరు సహాయ సహకారాలు అందించి ఎల్లప్పుడూ ఇల్లేగా ఉంటే ప్రతి సంవత్సరం ఒక కన్నుల పండుగగా మన విశ్వకర్మలు అందరం మనము కలిసికట్టుగా ఉండి తలా ఒక మనకు ఒక మందిరం ఉంది అనేది మనకు ఒక ఉన్నదని నిరూపించుకునేలాగా మనం ఇట్లా సొసైటీలో ముందుకెళ్ళాలని, అందరూ మంచిగా పనులు చేసుకొని అన్నిగా ఉండాలని. మా గు ఈ గుడికి ఇంకా కొన్ని ఆ, పనులు ఉన్నాయి. మోరి మీద కప్పు ఉంది, కంపౌండ్ వాళ్ళది ఉంది.
అభివృద్ధి పనులు.
ఎవరైనా దాతలు మా గుడికి సహాయ సహకారాలు అందించాలంటే మా అధ్యక్షుడి యొక్క ఫోన్ నంబర్ ఉంటుంది, మేము దీంట్లో ఇస్తాము. దానికి మీ సహకారం ఇచ్చినచో మీకు ఇట్లా ఈ భగవంతుని కృప అని అన్నీ ఉంటాయి. అందరం కలిసి ఇలా పండుగ చేసి ప్రతి గ్రూపు, ప్రతి సంఘం అట్లా ఉండాలని ప్రతి మనకు ప్రతి ఒక్క ఇప్పుడు ఏదో ఓ, అంటే nine three
Nine four zero five double nine zero six
nine four zero five double nine zero six ఈ నంబర్కు ఫోన్పే కానీ ఏదన్నా సహకారం ఇంజ మీకు మీకు తోచిందే సహకారం ఇస్తే భగవంతుడి యొక్క కృప మీ మీద ఇట్లా ఎప్పటికీ ఉంటుందని, మీకు ఆయన ఇట్లా ఉంటుందని.
నాలుగు.
కొంచెం నాలాగిట్లా పని ఉంది ఇక్కడ, ఎందుకంటే శివుని విగ్రహం పెట్టిన దాని చుట్టూ కంపౌండ్ వాళ్ళు లేదు. అలాగే ఒక ఇష్యూ కింద జరుగుతున్నది. మా దాతలు కొంచెం ఇసుండి దానికి మీరు గిట్లా మాకు.
कंपा कृपा से भजन एवं अखंड कीर्तन हुआ। माता गायत्री का अभिषेकम और उनकी जाप द्वारा हवन किया गया विश्व कल्याण के लिए। यही हमारा सबसे अनुरोध है, प्रार्थना है कि सनातन धर्म जगा के रखो, सदा मिलजुल के चले, भाईचारा बना के चले। यही हमारा मुख्य आदेश और संदेश है। यही जगत गुरु का निर्णय और विश्वास है। जय सीताराम। जय।
విజయ విశ్వకర్మ కుత్బుల్లాపూర్ మండలము, అయోధ్య నగరు, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ఇక్కడ one one thirty two division Ayodhya Nagar ఇక్కడ ప్రథమ వార్షికోత్సవం ఈ సంవత్సరం జరుపుకున్నాము. దానికి అందరు పెద్దలు వచ్చి, అలాగే మన మన ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆ విధంగా ప్రతాప్ గారు వచ్చారు, మా గుడి పెద్దలు, ఆ విధంగా మా సంఘ సభ్యులు అందరూ వచ్చి విజయవంతంగా చేసుకోగలిగాము. అదేవిధంగా ఇంకా గుడి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, గుడి అభివృద్ధి కూడా చాలా ఉంది. అందరూ దయచేసి ఎవరైనా సాయం సహకారం చేస్తారు, ముందుకు వచ్చి సాయం చేయగలని మనవి.
శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయము అయోధ్య నగర్లో వన్ థర్టీ టూ డివిజన్లో జరుపుతున్నటువంటి ప్రథమ వార్షికోత్సవానికి హాజరైనటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గారు, అలాగే మన
సంఘం సభ్యులు
కేఎం
ప్రతాపన్న గారు, అలాగే పెద్ద పెద్ద నాయకులు కూడా ఇచ్చేసి ఈ యొక్క ప్రథమ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాము. కాబట్టి వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క సంఘ సభ్యునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై విశ్వకర్మ. ఆలయం ఆలయము
అయిపోయినా
నిర్మాణం పనులు కొన్ని ఆగి ఉన్నాయి. అలాగే కంపౌండ్ వాల్ పనులు ఎవరైనా మనకు ఈ యొక్క దాతలు ఉంటే సహకరించగలరని మనం.
దాతలు ఉంటే ఆవాలు కూడా కట్టాలి.